Cricketer Chahal, dancer Dhanashree Verma love story గురించి మనందరికీ తెలుసు. లాక్డౌన్ టైంలో వీళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఘనంగా పెళ్లి చేసుకున్నారు. dhanashree verma ప్రొఫెషనల్ డాన్సర్. వీళ్ళిద్దరు పెళ్లి తర్వాత ధనశ్రీ ఆర్సీబీ టీమ్ సాంగ్కి కూడా కొరియోగ్రాఫర్గా చేశారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ధనశ్రీ తన భర్తతో దిగిన ఫోటోలని షేర్ చేస్తూనే ఉండేది. బయట ఇద్దరు కలిసి కనిపించకపోయినా కూడా తన భర్తకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూనే ఉండేది. ఏమైందో తెలీదు, కొన్నాళ్ళకి వీళ్ళిద్దరూ విడిపోతున్నారని ఒక వార్త బాగా వైరల్ అవ్వడం మొదలైంది. అందుకు కారణం ధనశ్రీతో డాన్స్ చేసే మరో కొరియోగ్రాఫర్ అని కూడా అప్పట్లో ఒక ఫోటో కూడా బాగా వైరల్ అయింది. కానీ ఆ తర్వాత కూడా చాహల్ టీ ట్వంటీ వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యాడు. తిరిగి ఇండియా వచ్చినప్పుడు కూడా తన భర్తని పొగుడుతూ పోస్ట్ పెట్టింది ధనశ్రీ. ఈ కొన్ని నెలల గ్యాప్లోనే వీళ్ళిద్దరూ కూడా ముంబై ఫ్యామిలీ కోర్టులో డివోర్స్కి అప్లై చేశారు. కోర్టు డివోర్స్ని మంజూరు కూడా చేసింది. చాహల్ ధనశ్రీకి నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల భరణం ఇవ్వాలని కోర్టు నిర్ణయించింది. ఇక్కడ వరకు బానే ఉంది. ఆ తర్వాతే అసలు స్టోరీ మొదలైంది. వీళ్ళిద్దరూ కూడా ఒకరిపై మరొకరు ఇండైరెక్ట్గా కౌంటర్లు వేసుకుంటున్నారు. డివోర్స్ కోసం కోర్టుకి వెళ్తున్నప్పుడు చాహల్ తన మొహం మాత్రమే కనిపించేలా జాకెట్ వేసుకొని వెళ్ళాడు. బయటకు వచ్చేటప్పుడు నార్మల్గా జాకెట్ చేత పట్టుకొని వచ్చేశాడు. అయితే చాహల్ వేసుకున్న టీషర్ట్ అందరినీ ఆకర్షించింది. ఆ టీషర్ట్ కాస్ట్ వల్ల లేదా బ్రాండ్ వల్ల కాదు, దానిపై రాసి ఉన్న ఒక చిన్న కోట్ వల్ల. ఆ కోట్ అందరినీ అట్రాక్ట్ చేసింది. ఆ టీషర్ట్పై be your own sugar daddy అని రాసుంది. దాని అర్థం ఏంటంటే ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా నిన్ను నువ్వు పోషించుకునే స్థాయిలో నువ్వు ఉండాలి అని అర్థం. ధనశ్రీ భరణం అడిగినందుకే చాహల్ అలా టీషర్ట్ వేసుకొచ్చాడని, డివోర్స్ తర్వాత కూడా చాహల్పై డిపెండ్ అవ్వడం ఏంటని చాహల్ ఫ్యాన్స్ అంతా మండిపడుతున్నారు. అయితే ఇటు ధనశ్రీ కూడా తన స్టైల్లో కౌంటర్ ఇచ్చింది. దేఖాజీ దేఖా మైనే అనే ఒక ప్రైవేట్ ఆల్బంలో రీసెంట్గా ధనశ్రీ లీడ్ రోల్లో నటించింది. ఆ పాటలో తన భర్తతో డొమెస్టిక్ వైలెన్స్ని ఎదుర్కొంటుంది. వేరే అమ్మాయి కోసం ఆ హీరోయిన్ని వదిలేస్తాడు హీరో. ఆ పాటలో ఉన్నట్టుగానే వీళ్ళిద్దరి మధ్యలో కూడా జరిగి ఉండొచ్చంటూ ఇటు ధనశ్రీ ఫ్యాన్స్ కూడా చెప్పుకొస్తున్నారు. చాహల్ ధనశ్రీ మధ్య ఏం జరిగి విడిపోయారో ఎవ్వరికీ తెలీదు. కానీ వారి ఫ్యాన్స్ మాత్రం ఒకరిపై మరొకరు ఇలా ట్రోల్స్ చేసుకుంటున్నారు.
The court has granted the decree of divorce. दोनों पार्टीज का डिवोर्स हो गया है। दोनों पार्टीज ने जो जॉइंट पिटिशन लगाई थी म्यूचुअल कंसेंट के लिए, वो कोर्ट ने एक्सेप्ट कर लिया, कोर्ट ने मंजूरी दे दी है। The parties are no longer husband and wife.
आप आपका नाम बता दीजिए और किसे रिप्रेजेंट कर रहे हैं।
Nitin Kumar Gupta, I am representing Yuzvendra Chahal.
Thank you.
Nitin sir, एक बार बता दीजिए बस खाली।
बस।